హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO ఖాతాదారులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఇక ఆగస్టు 1 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టు 1 నుంచి అమల్లోకి మరో కొత్త పథకం. ఉద్యోగాల కల్పనకు కేంద్రం PM Viksit Bharat Rozgar Yojana పేరుతో కొత్త పథకాన్ని ఆవిష్కరించింది. రెండేళ్లలో 3.5 కోట్ల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆగస్టు 1 నుంచి అమలయ్యే పథకం కోసం 99,446 కోట్లు కేటాయించనున్నారు. ఈ స్కీము కింద తొలిసారి ఉద్యోగం పొందిన EPFO ఖాతాదారులకు కేంద్రం 15,000 చెల్లించనుంది. ఉద్యోగాలు సృష్టించే సంస్థలకు కూడా ఉద్యోగానికి 3,000 చొప్పున ఇవ్వనుంది.